హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు పంతొమ్మిదవ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు అండి. మనం ఈ వారంలో చూస్తున్నట్లయితే రోజు రోజుకి రేట్ అయితే కొద్దిగా తగ్గుతూనే ఉందండి అనంతపురం చీనీ మార్కెట్లో. మరి అదేవిధంగా అనంతపురం చీనీ మార్కెట్లో కాకుండా ఢిల్లీ మిగతా మార్కెట్లో కూడా అలాగే ఉందండి పరిస్థితి. చాలా మార్కెట్లో అయితే రేటు తక్కువగానే వెళ్తున్నాయి. వాటికి కారణాలు ఏంటి అంటే చీనీకాయలతో పాటు మామిడి మరియు కలింగర, కర్బూజా అంటారు కదండి, అలాంటి కాయలు అయితే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే అత్యధిక సంఖ్యలో దిగుబడి రావడం వల్ల రేట్లు అయితే కొద్దిగా తక్కువ ఉన్నాయని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అండి. అదే మనం లాస్ట్ ఇయర్ ఇదే రేట్లో చూస ఇదే డేట్లో చూసినట్లయితే కనీస రేటు ఇరవై ఎనిమిది ముప్పై నుంచి మొదలై ముప్పై ఐదు, ముప్పై ఆరు, నలభై వేల దాకా అయితే ఏప్రిల్ నెలలో వెళ్ళడం జరిగిందండి. మనం అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు, అయినప్పుడు కూడా మనం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం వల్ల మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే అది. మరి లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇయర్ అయితే చాలా తక్కువగా అయితే రేట్లు ఉన్నాయి ప్రస్తుతం. ఎందుకంటే మిగతా యొక్క కాయలంటే మామిడి, కలింగర అవన్నీ ప్రస్తుతం ఎక్కువగా మార్కెట్లో ఉండడం వల్ల చీనికాయలకి అయితే ధర తగ్గిందని చెప్పడం జరిగింది. మరి ఈరోజు కూడా అనంతపురం చీనీ మార్కెట్కి అయితే వెయ్యి నుంచి పన్నెండు వందల వరకు అయితే చీనికాయలు అయితే రావడం జరిగింది. మరి ఈ రోజు కూడా నిన్నతో పోలిస్తే కొద్దిగా రేట్ ఇంకా తగ్గిందండి. నిన్న రోజున మనం ఇరవై ఏడు సూపర్ టాప్ చెప్పడం జరిగింది, ఇరవై నుంచి ఇరవై ఒకటి మధ్య. మరి ఈ రోజు అయితే కొద్దిగా పొడికాయలు వచ్చేసి మూడు నాలుగు వేల నుంచి అయితే మొదలయ్యాయి. నాలుగు వేల నుంచి మొదలై ఎక్కువగా ఎనిమిది వేల లోపు పొడికాయలు అయితే వెళ్ళడం జరిగిందండి. మరి కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే పన్నెండు వేల నుంచి మొదలయ్యాయి. పన్నెండు, పదమూడు, పదహైదు ఆ విధంగా ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి మంచి కాయలండి, అంటే మార్కెట్లో ఉన్న కాయల్లో టాప్ కాయలు అయితే ఎక్కువ లాటకైతే పదహైదు, పదహారు అండి. పదిహేడు, పద్దెనిమిది కూడా కొంచెం తక్కువ లాటకి వెళ్ళడం జరుగుతుంది. పదహైదు, పదహారు నుంచి పద్దెనిమిది లోపు ఎక్కువ లాటకైతే ఈరోజు కూడా వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అంటే పంతొమ్మిది నుంచి ఇరవై లోపు మధ్య అయితే వెళ్ళడం జరిగిందండి. ఇరవై అసలు దాటలేదండి. నిన్నటి రోజు అయితే ఇరవై నుంచి ఇరవై ఏడు మధ్య సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది అనంతపురం చీని మార్కెట్లో. ఈరోజు ప్రస్తుతం పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేల మధ్య చీనీ రేట్ అయితే వెళ్ళడం జరిగిందండి సూపర్ టాప్. మరి అదేవిధంగా తోటలో కూడా ఏ విధంగా కాయలు కోస్తున్నారో కామెంట్ చేయగలరు. ఎందుకంటే చాలా వరకు రేట్లు తగ్గాయి. చాలా తోటలో కాయలు అయితే కోయలేదండి ఎవరు కూడా. కోసినప్పుడు కూడా తక్కువ కాస్ట్తో కోస్తున్నారు.